నమస్తే అండి.
నమస్తే అండి.
ఇప్పుడు మీరు కొత్త వెరైటీస్ మూడు కూడా పెట్టారు, ఎలా ఉందండి వెరైటీ?
అన్నీ బాగానే ఉన్నాయండి. ఇప్పుడు మూడు ఇంచుమించుగా అటో ఇటో కానీ ఈ మూడు వెరైటీలు మంచిగానే ఉన్నాయి, నాకు నచ్చినాయి. ఈ మూడు కూడా సౌభాగ్య, గరుడ, జాబిల్లి, ఈ మూడు విత్తనాలు కూడా మంచిగా ఉన్నాయి. ఈ ఖుషి ఆగ్రోస్లో నేను ఒకసారి పోతే తీసుకోమంటే రెండు నెలల కింద ఆయన గారు తీసుకో అన్నా కానీ నేను వెనక ముందర ఆయన. ఆ తర్వాత నిరుడు పోయినసారి ఈ సంవత్సరం ఆయన ఇంటికి వచ్చినప్పుడు నేను తీసుకోలేదు. తీసుకో తీసుకో అని ఆయన బతిలాడినా కానీ నేను తీసుకోలేదు, ఎందుకంటే నమ్మలే ఫస్ట్. తర్వాత మేము ఏమనుకున్నామంటే సరే మాదాపురం వాళ్ళు అందరు తీసుకుంటారు, మరి మనం కూడా తీసుకుంటే బాగుంటుందో ఏం విత్తనం, సరే మనం చేసేడాలి కానీ చేయక చెడితే ఎట్లా అన్నట్టుగా మనం ఒక ధైర్యం చేసి ఆయన దగ్గర తీసుకోవడం జరిగింది. తీసుకున్నది కూడా అదంత అదంత అంత తీసుకున్నారు. రైతు ఏదైనా ఒకదే ఒకదాని మీద పోకుండా కొంచెం కొంచెం అదో ఇదో వేసుకుంటే ఒకటి పోయినా ఒకటి ఉంటుంది ఏమైనా ఉంటుందని ఉంటుందనే ఆలోచనతోటి నేను పెట్టిన. పెట్టిన తర్వాత మళ్ళా వెంకటేశ్వర గారు అదివరకు ఒకసారి మధ్యలో మధ్యలో వచ్చేది చూసేది, ఆయన సలహాలు సూచనలు ఆయన సలహాలు సూచనలు మంచిగా విన్నాం మనం. ఇక ఇట్లా సంగతి ఎట్లుంది ఎట్లుంది అని మనకి రైతుకి ఎన్ని మొక్కలుగా ఆయన కూడా కాసుకోనుండు, ఎన్ని మొక్కలుగా మనకి కాసుకోనుండు కాసుకోనుండి వెన ముందుండి ఆయన మన నడిపించిండు. ఆయన కాడ మందులు కూడా మంచి రేట్లు అనుకూలమైన రేట్లకే ఇచ్చిండు. మన రైతుని కాపాడుకోకపోతే మనకేమైనా మనం ఏడ నుంచి వస్తాం, మనం ఏడుంటాం అన్నట్టు ఆలోచనతోటి వెంకటేశ్వరరావు గారు కూడా మంచి రైతు పొజిషన్లో మాట్లాడి చేసి ముందుండి వెనక వెనకుండి నడిపించిన వ్యక్తి ఒక వెంకటేశ్వరరావు గారే అని నాకు అనిపించింది. ఆయన వల్ల ఇవాళ నాలాంటి రైతులు ఇంకా వేసుకొని మంచి ప్రయోజకులు అవుతారని నేను వాళ్ళందరికీ మనసు పూర్తిగా అభినందిస్తున్నాను, వాళ్ళని తెలియజేస్తున్నాను. అందరూ వేసుకోవచ్చు.
ఇందులో ఒకటి ఓకే
రైతు సోదరులందరికీ కూడా తెలియజేసింది ఏంటంటే ఈ విత్తనం మంచిది. కొన్ని కొన్ని నాకు విత్తనం గురించి తెలిసి తెలియకుండా ఉన్నా కానీ చెప్తున్నా, అది గరుడ, సౌభాగ్య, జాబిల్లి. ఇది ఏ కంపెనీ అనేది సరే నాకు నాలుగు నాలుక తిరగకపోవచ్చు, చదువు రాకపోవచ్చు, అది
నేను చెప్తా. సౌభాగ్యం వచ్చేసి S four hundred ఏడు హైబ్రిడ్ seeds, గరుడ వచ్చేసి స్పెయిన్ agritech వాళ్ళు ఇంతకుముందు పుష్పను స్పెయిన్ పేజీలు ఇచ్చారు ఆ కంపెనీ అనేది.
అది ఓకే అండి. అదే నేను చెప్తున్నా, రైతు సోదరులు చూస్తారు లైవ్, వాళ్ళకి చెప్తాను నేను.
నెక్స్ట్ వచ్చేసి అది సాగర్ seeds కంపెనీ జాబిల్లి four zero five.
ఇప్పుడు చదువుకున్న వాళ్ళు అయితే ఏం చెప్తారు, టక్కన కంపెనీ పేరు చెప్తారు. నేనైతే ఇది ఈ కంపెనీలో ఇది జరిగింది పెట్టుకున్న. ఇంకా మీకు సలహాలు సూచనలు కావాలంటే నా ఫోన్ నెంబర్ ఇస్తారు కాబట్టి నేను సలహాలు సూచనలు ఆ రైతులకు చెప్పగలుగుతా.
మీ నెంబర్ చెప్పండి.
నా number nine six zero three seven nine seven nine seven one, Tigolla Enkanna, Madapuram, Mudigonda మండలం, ఖమ్మం జిల్లా.
okay
మీరు అడగాలనుకుంటే అడగవచ్చు నన్ను. ఎనీ టైంలో ఏ రైతుకైనా నేను ఫోన్ చేయగ చేసి చెప్పగలుగుతా. వాళ్ళు చేస్తే నేను సలహాలు ఇవ్వగలుగుతా.
ఓకే నాగేశ్వరరావు గారు, మీరు తోట చూశారు కండి, ఇప్పుడు ఎలా ఉందండి?
బాగుంది అన్న, బాగుంది.
ఇప్పుడు చిక్కదన కాపీనా?
చిక్కదనం కాదు,
ఇప్పుడు మీరు పెట్టిన ఎక్స్పీరియన్స్ మీద ఎలా అనిపిస్తుంది మీకు ఇది?
నీటి మీద కూడా ఇదే బాగుంది, బాగుంది.
కాపు చూడండి ఎలా ఉందో, జంట కాపీనా?
జంట కాపు మంచిగా ఉంది.
ఒకసారి ఇటు రండి, కాపు చూపిస్తాను. రైట్, ఒకసారి చూపెట్టండి.
ఈ ఏడెనిమిది సంవత్సరాల కింద నల్లి పడని తోట ఎట్టుందో ఆ టైపులో ఉంది ఈ తోట. ఇది
చూడండి,
ఈ ఎనిమిది సంవత్సరాల తర్వాత ఇవాళ చూడటం ఈ తోటగా, ఇంతవరకు మనం చూడలే ఎక్కడ.
సరే, ముందు ఏదైనా కానీ కానీ మనకి మన తోట తగ్గటం దక్కటం కోసం మంచిగా ఉండటం కారణం ఎక్కువ శాతం ఒక ఫిఫ్టీ శాతం మన వెంకటేశ్వర గారే నాకు సలహాలు ఇచ్చిండు, సూచనలు ఇచ్చిండు.
ఉమ్. నిరుడు కూడా నాకు కూడా ఒక రెండు ఎకరాలకి ఇచ్చింది, ఎట్లా అల్లకపోయింది అన్న తోట.
మీకు పోయినసారి బైరవి ఇచ్చినట్టు
నిరుడు బైరు ఎట్నే ఉందా కానీ ఆ నారు నాకు భయం అయ్యి నేను పది సంచులకి ఒక అరెకరమే పెట్టిన, అరెకరమైన ఇరగదీసి వదిలిపెట్టింది.
బైరా బాగుంది.
ఉమ్, ఉమ్, బైర బాగుంది.
పోయినసారి కూడా ముప్పై ఇచ్చినారు.
విజన్ seeds కంపెనీ ఇది భైరవి.
పూత కానీ కాపు బాగుందండి, మంచిగా
ఎట్లా ఉందండి కాపు? ఎట్లా ఉందండి? పదకొండు
నా సొంత
ఉంది.
పెట్టుకోవచ్చు వెరైటీని? దగ్గర కాపేనా?
దగ్గర కాపండి బాగుంది.
వాళ్ళు లాలయ్య వీళ్ళందరూ మేమందరం
గట్టి మాట్లాడండి. మీ పేరు?
బాగుందండి మంచిగా. రమేష్ చేగమ్మ దగ్గర కాపు బాగుందండి, కాపు బాగుంది,
రమేష్. ఎవరు అండి మీది? శ్రీగమ్మ. దగ్గర కాపేనా? కాయ సైజ్ ఎలా ఉంది చూపెట్టు ఒకసారి. ఎట్లా చూడు ఒకసారి చూడు, కాపు చూడు ఎలా ఉంది.
బాగుందండి, బాగుంది మంచిగా.
సౌభాగ్యం బాగుందా? ప్రతి ఒక్కరు పెట్టుకోవచ్చు వెరైటీ.
పెట్టుకోవచ్చండి.
ఏమని చెప్పదలుచుకుంటారు వెరైటీ గురించి? ఎకరానికి ఎన్ని క్వింటాలు అయిద్ది?
బాగుందండి. నలభై పైన అనుకుంటున్నా.
నలభై పైన అయిద్దా? ఓకే అండి. పేరే పేరండి?
లింగయ్య.
ఎలా ఉందండి తోట ఇది?
బాగుంది.
ఎకరానికి ఎన్ని క్వింటాలు కావచ్చు?
నలభై రావచ్చు, నలభై నుంచి పైకే.
ఓకేనా? చిక్కటి కాపేనా?
చిక్కటి కాపీ మూడు స్టెప్పులు ఉంది, బాగుంది తోట.
కింద నుంచి ఉందా?
కింద నుంచి ఉంది, కలర్ కూడా బాగుంది.
ఇలా తారీఖు ఎంత?
ఎనిమిది ఎనిమిది
ఎనిమిదా ఏడా?
ఎనిమిది
ఎనిమిదో తారీఖు ఫిఫ్త్ నెల
ఎనిమిదో తారీఖు రెండు ఫిబ్రవరి
రెండు ఫిబ్రవరి.
ఫిబ్రవరి ఇరవై నాలుగు
సంవత్సరం
సరే ఇరవై ఆరు.
రెండు వేల ఇరవై ఆరు.
రెండు వేల ఇరవై ఆరు.
మీ పేరేం పేరండి?
నా పేరు నాగేశ్వరరావు.
ఎలా ఉందండి తోట?
బాగుంది. నలభై క్వింటాలు వస్తుంది.
నలభై గంటలు వస్తా. చిక్కదనమేనా?
చిక్కదనం ఉంది.
పెట్టుకోవచ్చా సౌభాగ్య ఎవరైనా?
పెట్టొచ్చు.
దగ్గర కాపేనా?
దగ్గర కాపే బాగుంది, పెట్టొచ్చు.
ఎలా ఉంది స్టెప్పులు కానీ?
మూడు స్టెప్పులు వేసి ఉంది, బాగుంది.
ఇప్పుడు నేను తారీఖు ఎలా ఉన్నా కానీ నలభై రోజుల తోటలోనే ఉంది ఇది.
లేత తోట ఉన్నట్టే ఉంది, బాగుంది.
పైన పూత ఆగిందా వస్తుంది ఇంకా?
పూత నడుస్తూనే ఉంది ఇంకా.
మూత ఇంత కాబడ్డా పూత ఆగలే మీకు ఎక్కడా కూడా, గ్రోతింగ్ కానీ పూత కానీ.
ఆగలే. అవును.
పూత దశ పో అదవరకేమో మన మందులు కొట్టినాం. పూతకొచ్చే మనకి కాపుకొచ్చే ముందు టార్గెట్ ట్రిపుల్ నైన్ ఇది పటాను రేసు
పట్టాను.
రైస్ ఆర్డర్ గుర్తులేదు.
అది. ఎందుకంటే ఈ మూడింటి వల్ల కూడా అన్నిటి మీద కూడా లాస్ట్ దశలో మనకి పై కాపు అంత రావటం కోసం ఈ వెనక సీరి చెప్పిన మందులు పటాను రేసు టార్గెట్ ట్రిపుల్ నైన్ వీటి వల్ల నాకు కాపు నిలిచింది. పై కాపు కింది కాపేమో ఆటోమేటిక్గా ఆయన గారికి అప్పుడు పోలే నేను, అప్పుడు ఈ లోపల కిందిది ఉంది. తర్వాత వెంకటేశ్వర గారి పోయిన తర్వాత నాకు ఇది వచ్చింది మళ్ళీ.
అవి మంచిగా మంచి మందులండి.
బాగా మంచి బ్రహ్మాండంగా ఉన్నాయి, మంచిగా ఉన్నాయి.
ఇప్పుడు నేను రీసెంట్గా కొట్టారు కదా, డబ్బాలు ఆడిపెట్టారు అయ్యి పటాను.
డబ్బాలు అక్కడ ఉన్నాయండి, ఆడున్నాయి, అక్కడ అక్కడ ఆడున్నాయి, ఆడున్నాయి ఆడున్నాయి, కొంచెం యాప్ కాడ ఉన్నాయి.
అప్ప డబ్బాలు ఒకసారి బయట వేయండి అవి. Okay okay.
పేరు రంటాల అశోక్ అండి. మాది నేలపట్ల గ్రామం, కూసుమంచి మండలం, ఖమ్మం జిల్లా.
ఎలా ఉందండి సౌభాగ్య?
సౌభాగ్య బాగుందండి.
ఇప్పుడు మొత్తం మూడు వెరైటీలు తీశారు మీరు. ఏ వెరైటీ అండి?
Jabilli Garuda five zero Garuda
Four zero five zero Garuda double nine. ఇప్పుడు వచ్చేసి మీరు సౌభాగ్యకు వచ్చారు.
సౌభాగ్య మంచిగా ఉందండి.
ఎలా ఉందండి సౌభాగ్య? చూడండి కాపు చూపెడతారండి ఒకసారి, చేత్తో చూపెట్టండి కాపు చూడండి.
చూడండి కాపు కిందకి ఏదో ఒకసారి చూడండి, కాపు చూడండి, కింద మన అంటు పెట్టుకున్నట్టుగా ఎంత చిక్కగా ఉందో చూడండి ఒకసారి.
చిక్కగా ఉందండి, దగ్గర కాపు, మూడు స్టెప్స్ ఉన్నాయి కాయ.
సౌభాగ్య బాగున్నా? ఏదో కొత్త వెరైటీ, ఏదో డబల్ ఫైవ్ డబల్ మీరు పెట్టినా కదా. చూడు ఒకసారి కాపు చూపించారండి. ఓకే, ఇప్పుడు ఎలా వాసిందండి సౌభాగ్య?
మంచిగా కాసింది అంతే, దగ్గర కాపు, చిక్కడ కాపు, కాయ కూడా జంప్ ఉంది, బాగుంది, రోగాలు తక్కువ ఉంది.
ఎకరానికి ఎన్ని క్వింటాలు అవుతుందండి?
ఎకరానికి ముప్పై ఐదు నుంచి నలభై దిగుబడి వస్తుందండి.
వస్తుందా?
వస్తుంది.
వస్తుందండి.
ఓకే, కొత్త కొలు పెట్టుకోవచ్చు సౌభాగ్య కూడా.
ప్రతి ఒక్కరు రైతుకు ప్రిఫర్ చేయొచ్చు.
రోగాలు తక్కువ మెయిన్ అండి.
ఎలా ఉందండి? మీ పేరేం పేరండి?
తొడేటి నాగరాజు అండి, నేలపట్ల. మరి స్టెప్
ఇప్పుడు స్టెప్లో వచ్చిందండి ఇది. ఇప్పుడు కాయ సైజు
బాగుందండి, కాయ సైజు బాగుంది, క్వాలిటీ బాగుంది, గింజలు బాగున్నాయి కాయలు.
తూకానికి రాగా వస్తుంది.
రోగాలు తక్కువ, విల్టైనా ఈ గుబ్బలైనా ఇవి తక్కువ అండి.
చిక్కదనం కాపు చూడండి ఎలా కాసిందో. చిక్కదనం చిక్కదనం కాపు.
కాపు బాగుందండి, కాపు బాగుంది. కింద నుంచి కాపు అన్ని చెట్లు అంతే ఉన్నాయండి.
అన్ని చెట్లు అంతే ఉన్నాయా? మొత్తం తిరిగి చూసారా?
మొత్తం తిరిగి చూసిన అక్కడ దాకా వెళ్ళి వచ్చినాం మేము.
క్వాలిటీ ఉందా?
ఆ క్వాలిటీ ఉందండి, పెట్టుకోవచ్చండి పక్కా.
పదకొండు పెట్టుకోవచ్చు వెరైటీ. ఓకే, మీరు చెబుతారా నెక్స్ట్ ఇయర్ పెట్టుకుంటారా మీరు వెరైటీ?
పెట్టుకుంటామండి.
ఓకే, మీ పేరేం పేరండి?
దోమల వీరబాబు.
ఎలా ఉందండి కాపు?
బాగుందండి,
బాగుందా? ఈ కాపు కానీ చిక్కదనం కానీ క్వాలిటీ కానీ ఎలా ఉంది?
అన్ని బాగానే ఉందండి.
ఓకే, మీకు కిల్టాన్ ఉందా?
లేదండి.
ఓకే, దగ్గర కాపే కదా?
దగ్గర కాపు, రోగాలు తక్కువ అండి మెయిన్.
ఓకే
ఈ పిప్పర్ ఈ ఈ టైంలో కూడా, ఫిబ్రవరి టైంలో కూడా ఈ టైం నుంచి చిటికలు ఎంత బాగుందంటే తోట ఇదే అండి మేము చూడటం.
ఓకే ఓకే
రెండు వేల ఇరవై ఆరులో ఇదే హైలైట్.
ఇదే టాప్ అండి.
ఇప్పుడు తారీఖు ఎంతండి ఇవాళ? తారీఖు?
ఎనిమిది ఎనిమిది రెండు రెండు వేల ఇరవై ఆరు.
ఎనిమిది అండి, రెండు వేల ఇరవై ఆరు.
ఓకే ఓకే, మీదే ఊరు నుంచి వచ్చారండి?
ముచ్చాలగూడెం మంచి బాగుంది.
మండలం అండి? ఎలా ఉందండి తోట? ఎన్ని గంటలు ఎకరానికి?
ముప్పై నుంచి నలభైకి తగ్గదు అసలు.
నలభై దగ్గర? ఒకసారి మైక్ దగ్గర పెట్టు. ఎలా ఎలా ఉంది ఎట్లుంది చెప్పండి.
ఏదైనా నల్లికి తట్టుకుంది ఇది. ఈ ఇత్తనం చిక్కటి కాపు. ఇంత అయితే నేను నలభై సంవత్సరాల నుంచి ఎప్పుడు చూడలే, ఇప్పుడే చూస్తాను ఈ- ఈ తోటనైతే.
ఓకే,
నలభై సంవత్సరాల నుంచి కూడా ఎక్కడ నాకు ఇటువంటి తోట ఫీల్డ్ పోయాం కానీ భద్రాచలం దాకా కూడా పోయినాం కానీ ఇంతదైతే లేదు.
కాపు కానీ చిక్కదనం కానీ ఎలా ఉంది ఒకసారి మీ చేతితో చెప్తారా?
ఆ, చిక్కదనం కానీ చూసాం చూసినాం చూపించాం.
ఇక్కడ ఇక్కడ దాన్ని మీ చేతితో చెప్తారు. అమ్మాయికి ఒకసారి చూపెట్టండి మీ చేత్తో.
అసలు మామూలుగా లేదు ఇది.
ఈ కొమ్మ పై కొమ్మ ఇట్లా పై కొమ్మ చూపెట్లా చూపెట్టండి. అన్ని కొమ్మలు అంతే ఉన్నాయి. అన్ని చూడండి చూడండి ఒకసారి ఇది ఊర్లో చూపెట్టండి మంచిగా ఇట్లా కాకు చూపెట్టండి.
అన్ని కొమ్మలు అన్ని కొమ్మలు అంతే ఉంది. ఎడిపోయిన కొమ్మ కూడా అంతే ఉంది. ఎట్లా వేస్తారు?
ఈ తోట ఎట్లా వెళ్తారో ఎందుకంటే బా తోట బాగుంది, తోట అయితే బాగుంది.
మీరు ఎలా ఉందండి తోట చెప్పండి. మీరు మీరు చెప్పండి, రెండు చెట్లు చెప్పండి.
ముప్పై ఐదు నుంచి నలభై క్వింటాలు ఈజీగా వస్తుంది, కేజీ కూడా తగ్గదు.
కేజీ కూడా తగ్గదు దీనికి. ఆ,
స్టెప్ ఉంది, మళ్ళీ పచ్చికాయ కూడా బాగుంది,
మళ్ళీ కాయ
పచ్చికాయ బాగా
క్వాలిటీ బాగుంది,
క్వాలిటీ ఎట్లుంది?
తాలుకాయ కూడా లేదు.
తాలుగాయ కూడా లేదు.
ఇది నల్లికి తగ్గ- నల్లికి తట్టుకునే శక్తి ఉంది దీనికి కాడ ఈ రోగంలో ఈ విత్తనానికి.
ఈ విత్తనంలో బాగుంది.
నలభై ఐదుకి ఈజీగా.
నలభై ఐదు రాదు, నలభై ఐదు వస్తుందా?
నేలపట్ల అండి.
మీది ఊరండి?
నేలపట్ల అండి.
ఎట్లుందండి తోట ఇది?
బాగుంది సార్. ఇది నలభై దాకా అయిద్దండి.
ఎకరానికి ఎన్ని క్వింటాలు అవుతుందండి? ఇప్పుడు కాపు ఎలా ఉందండి?
సిక్కటి కాపు, కాయ జంపు ఉంది.
చూడు ఇట్లా ఇట్లా ఇట్లా
సిక్
ఎట్లుంది కాపు పట్టుకొని చెప్పండి.
సిక్కటి కాపు అండి ఇది. దగ్గర దగ్గర ఉంది, జంప్ ఉంది కాయ. క్వాలిటీ కూడా బాగుందండి.
కాయ సైజు కానీ
బాగుంది కాయ సైజు కూడా మంచిగా ఉందండి.
ఈ వెరైటీ ప్రతి ఒక్కరు పెట్టుకోవచ్చా?
పెట్టుకోవచ్చు అండి. ఇది ముప్పై ఐదు నుంచి నలభై క్వింటాల దాకా అయిద్దండి.
ఎకరానికి ఎన్ని క్వింటాలు అవుద్ది? ఎక్కడ ఎంత అవుతుంది? నేను పట్టుకోండి, ఎంత అవుతుందండి?
నలభై ఐదు అండి, ముప్పై ఐదు నుంచి నలభై ఐదు.
మీ పేరండి?
చిన్నబయ్య నర్సరీ అండి, నేలపట్ల,
ఏ ఊరండి మీది? ఓకే, ఏ మండలం అండి?
కూసుమంచి మండలం అండి.
ఈ మండలంలో మీరు ఇట్లాంటి తోట ఎప్పుడైనా చూసారండి?
లేదండి, ఈ సంవత్సరంలో అయితే ఇంతవరకు చూడలేదండి. ఇది బాగుంది.
Garuda double nine
Garuda double nine బాగుంది సార్.
బూట్ బూట్ ఏం పేరు మీ పేరు?
వినోద్ కుమార్ అండి.
ఎట్లుందండి తోట ఇది?
బాగుంది తోట. ఇంతకుముందు ఏరే ఫీల్డ్ చూసినాం కానీ ఇంత లేదు తోట.
ఎన్ని పిల్లలు మొత్తం మీద?
ఒక ఐదు ఫీల్డ్ తిరిగి ఉంటా.
అన్నింటిలో ఎట్లుంది గరుడ?
ఇదే బాగుంది. స్పైన్ agritech వాళ్ళ గరుడ ఎక్సలెంట్ ఉంది.
పదకొండు పెట్టుకోవచ్చు రైతు.
పెట్టుకోవచ్చండి.
ఎకరానికి ఎన్ని క్వింటాలు అయింది
ముప్పై ఐదు నుంచి నలభై క్వింటాలుగా అవుతుంది.
సార్? చెట్టు చూపిస్తారా ఎలా ఉంది?
చెట్టు ఇది చూడండి, చిక్కడ కాపు, ఎక్కడ తాలుగా లేదు. బారు కూడా బాగుందండి కాయ.
పదకొండు పెట్టుకోవచ్చు అంటావు.
పెట్టుకోవచ్చండి, హండ్రెడ్ పర్సెంట్ పెట్టుకోవచ్చు.
ఓకే ఓకే. పాప సైజు కానీ ఎన్ని గంటలు అవుతుందండి ఎకరానికి?
ముప్పై ఐదు నుంచి నలభై క్వింటాలు అవుతుందండి.
గుబ్బ కానీ ఇల్ట్ కానీ ఎలా ఉన్నాయా?
గొప్ప కానీ విల్ట్ కానీ ఏ విధంగా లేదండి. అన్నిటికీ తట్టుకునే మంచిగా ఉంది తోట. ఇక్కడ కాయ నాణ్యత కూడా, జంప్ కూడా బాగుందండి. కాయ జంప్ ఉంది, కాయ ప్లస్ సైజ్ కూడా బాగుందండి.
సైజు
బారు కూడా మంచిగా ఉంది. ఇంకోటి ఏంటంటే మార్కెట్ లో హై రేట్ కూడా పట్టడానికి ఉంటది.
గింజలు ఎలా ఉన్నాయి దీంట్లో?
గింజ కూడా పొట్ట నిండుగా ఉందండి. గింజ కూడా పొట్ట నిండుగా ఉంది. కాయ పొట్ట నిండుగా ఉంది కాయ. గింజ కలర్ కూడా మంచి ముదురు రంగు ఉందండి. మంచి ముదురు రంగు ఉంది కలర్.
జెండా కూడా పడుతుంది.
ఆ జెండా పాట హండ్రెడ్ పర్సెంట్ పడుద్దండి.
తేజ వెరైటీ కదా.
ఆ pure Teja variety, pure Teja variety hundred percent పడుద్దండి. మూడు మూడు తంతలకు కాసిందండి. ఒకటి రెండు కింద ఒకటి అండి. మూడు స్టెప్పులకు కాసింది నీట్ గా.
మూడు స్టెప్పులు.
ఆ మూడు స్టెప్పులకు కాసింది.
ఇప్పుడు ఎంత తెగులు ఉన్నాయా?
నల్లి అయినా నల్లికి తట్టుకుంది. ఈ పూతలో నల్లి కూడా పూతలో నల్లి కూడా లేదండి. త్రిప్స్ మైట్స్ కూడా లేవండి.
ఇవాళ తా తారీఖు ఎంత అండి ఇవాళ?
పూతలు ఇవాళ తారీఖు ఎనిమిది ఎనిమిదో తారీఖు రెండో నెల రెండు వేల ఇరవై ఆరు అండి.
రెండో నెల రెండు వేల ఇరవై
పూతలో త్రిప్స్ మైట్స్ కూడా లేవండి, ఏమీ లేవు. మేము చూసిన వాళ్ళు ఐదు ఫీల్డ్లలో ఇది బెస్ట్గా ఉంది తోట.
రెండు వేల ఇరవై ఆరు ఇది బాగుంది.
ఆ రెండు వేల ఇరవై ఆరులో ఇది బాగుంది తోట,
ఇరవై ఆరు ఇరవై ఐదు ఈ రెండు ఫీల్డ్లలో దీన్ని మించిన తోట ఏడ చూడలేదు.
బాగుందండి.
పర్సెంట్ బాగుంది.
హండ్రెడ్ పర్సెంట్ బాగుందండి.
అన్ని విత్తనాల మీద
వేసుకోవచ్చు, రైతు వేసుకోవచ్చు, ప్రిఫర్ చేసుకోవచ్చు రైతు.
ఏడున్న వాళ్ళు అంతా రైతులే అన్న, బయట వాళ్ళు ఎవరు లేరు.
ఆ రైతు ఒకవేళ రెండు
కొత్త ఫీల్డ్ చూడటానికి వచ్చిన వాళ్ళు అసలే కాదు.
సైజ్ ఎంత ఉంది?
సైజు బాగుంది తోట, ఇది బాగుంది.
సై కాయ సైజు బాగుంది, క్వాలిటీగానే ఉంది.
రెండు వేల ఇరవై ఆరులో బెస్ట్ ఇత్తనం ఇదే.
ఈ సీడ్ ఎక్కడ దొరికింది అంటే కృషి అగ్రో సేవ ఏజెన్సీ ఖమ్మంలో దొరికింది. నెక్స్ట్ పెట్టుకుంటారు ఈ వెరైటీని
ఆ పెట్టుకున్నాం, హండ్రెడ్ పర్సెంట్ పెట్టుకున్నాం. మేము ఒక మూడు ఎకరాలు వేస్తాం, అందులో కనీసం ఒక ఎకరమైనా వేస్తాం ఇది నేను.
ఎక్కడన్నా ఖమ్మంలో ఎక్కడ?
ఖమ్మం కృషి అగ్రో సేవ ఏజెన్సీస్.
ఏ రైతు
అట్లా పెట్టుకుంటారండి మూడు వెరైటీలు?
ఆ పెట్టుకుంటామండి.
చూశారు కదా?
ఆ చూసినాం, జాబిల్లి గరుడ పెట్టుకుంటాం, ఖచ్చితంగా పెట్టుకుంటాం. వేద డబల్ ఫైవ్ వేద ఉమ్, పెట్టుకుంటామండి.
ఓకే ఓకే ఓకే, ఎలా ఉందండి?
బాగుంది సార్ అది.
ఓకే ఓకే, అక్కడ పోదాం పండి. రైతు సోదరులకు నమస్కారం అండి. మనం వచ్చేసి మనం ఇప్పుడు వచ్చేసి ఎక్కడ ఉన్నాం, ఈ ఊర్లో ఉన్నాం అనేది రైతు మాటలు తెలుసుకున్నాం. యాక్చువల్గా రైతు కాడికి వచ్చాను, రైతు లేరు అందుబాటులో, వాళ్ళ మిస్సెస్ గారు ఉన్నారు. అది ఎట్లా కాసింది, ఎట్లా పండింది, ఇది ఏ వెరైటీ, కాయ సైజు తాలుగా ఎక్కువైందా, కాయ ఎలా ఉంది, క్వాలిటీ కానీ, ఎప్పుడు పెట్టే పంట కానీ ఈ పంటకి ఎలా ఉందనేది తెలుసుకున్నాం ఒకసారి. నమస్తే అమ్మా, మీ పేరు చెప్పండి అమ్మా ఒకసారి.
నమస్కారం అండి. విజయలక్ష్మి అండి.
విజయలక్ష్మి.
అవును,
ఓకే, ఏ ఊరు?
మాదా
మాదాపురం, ముదిగొండ మండలం.
మాదాపురం మండలం, ముదిగొండ మండలం. ఓకే, మీకు కాయ ఎలా దిగింది ఇది కోసాడు?
ఉమ్. కాయ మాత్రం బాగుందండి. ఆ, జాబిల్లి విత్తనం, కాయ సైజు గాని కలర్ గాని బాగుంది.
మంచిది.
తాలుగాయ అయితే తక్కువ, చాలా తక్కువే ఉంది. పంట మాత్రం మంచి దిగుబడే ఉంది.
ఎకరానికి ముప్పై ఐదు నుంచి నలభై లోపు వచ్చింది.
ఆ ముప్పై ఆ
ఎట్లా వచ్చిందమ్మా ఇది? మీకు పోయారు వెళ్ళారమ్మా తోటకి వెళ్ళారా మీరు? ఎట్లా వచ్చింది కాయ ఇది?
ఎకరానికి ముప్పై ఐదు నుంచి నలభై లోపు వచ్చింది. కాయ మంచిగా ఉంటది, రంగు గిట్ట తాలుగాయ కాదు, నల్లి
కలరు?
ఆ.
తక్కువ ఉంది,
పంట మాత్రం బాగా దిగుబడి ఉంది. ఉమ్.
ఓకే, ఇప్పుడు మీకు మంచిగానే ఉందా ఇది? కొంచెం ఈజీ దిగిందా?
ఆ మంచిగా
బాగా దిగుతుంది కాయ. కూలోళ్ళు ఎనిమిది కోళ్ళకి పది కోళ్ళకే కింటా కోస్తారు.
ఆ కింటాకు వస్తారు, బాగా వస్తుంది.
ఓకే, నెక్స్ట్ తాలు శాతం
ఉమ్.
తక్కువ ఉంది తాలు శాతం.
తాలుగాయ తక్కువ, ఆ చాలా తక్కువ ఉంది.
తాలు శాతం తక్కువే ఉందా?
ఆ ఇది రెండు ఎకరాల్లోదండి.
ఇది రెండు ఎకరాలదండి. ఫస్ట్ మామూలుగా మైలకాయ పలసగా ఏరినాం. ఇప్పుడు ఉన్నది ఇంకా నలభై క్వింటాలు వెళ్ళిద్ది. ఎకరానికి ముప్పై ఐదు నుంచి నలభై లోపు అయింది.
ఇంకే ముప్పై ఐదు.
మా పక్క మట్టి చేలోళ్ళు కూడా మళ్ళీ ఇదే విత్తనాలు తీసుకోవాలనుకుంటున్నారు. మళ్ళీ వేసుకుంటాం.
ఆ మళ్ళీ వేసుకుంటాం.
అసలు మేమే కాదండి, మా ఊరంతా కూడా ఈ విత్తనాలే వేయాలని అసలు రోజు మా చేనుకి వచ్చి చూసిపోతున్నారు.
ఏ కావాలంటే అసలు విత్తనాలు దొరికితే దొరకవు అని భయపడతారు.
ఖమ్మంలో తీసుకొచ్చి
ఖుషి ఆగ్రోస్. ఆ తృప్తిగా ఉందండి, మాకైతే మంచిగానే అనిపించింది, బాగుంది.
మాకు లాభమే అనిపిస్తుంది. పెట్టుబడి తక్కువ అనిపించింది, లాభం అనిపిస్తుంది.
ఆ ముందుకు మళ్ళీ వేస్తాం, మా చాలా అమ్మటోళ్ళు కూడా వేయాలని అనుకుంటున్నారు.
పన్నెండు పదమూడు క్వింటాలు అయితే ఏది మామూలు పండిన కాయ మళ్ళీ ఏరితే మళ్ళీ రెండు వందలు రెండు వందల యాభై కూళ్ళు అవుతాయి. అప్పుడు పాతి క్వింటాలు అవుతాయి. మళ్ళీ మూడోసారి ఎనిమిది మందితోనే అయింది.
కింటాకి ఎనిమిది మంది ఏడుగురు ఆ, కోస్తారు. బాగా తెగుతుంది కాయ కూడా, నెంబర్ వన్. అసలు తిరుగులేని గింజలు.
అది అది కూడా మీది అవతల ఏదైనా మీదేనా?
ఆ అది కూడా అది
ఇది జాబిల్లి విత్తనం మంచిగా ఉందండి. ఇది నల్లి తక్కువ ఉంది, ఏరే తెగుళ్ళు కూడా తక్కువ ఉంటున్నాయి. విత్తనాలు కూడా వేసుకోవాల్సినవి. రైతులు బాగా వీటిని వచ్చి చూసుకుంటున్నారు మళ్ళీ ముందుకు వేసుకోవాలని.
నెంబర్ వన్ క్వాలిటీ.
మేము కూడా ముందు బుక్ చేసుకున్నాం విత్తనాలు, మళ్ళీ దొరికినా దొరకకున్నా. అందరూ వాడుకునే విత్తనాలు అందరూ వాడుకోవచ్చు. విత్తనాలు మంచి.